V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ప్రకాష్ మనిషిని షూట్ చేయడమా?
కొత్తగా వచ్చిన ఏసీపీ ఏమో, ప్రకాష్ గురించి తెలిసినట్లేదు.
సార్, ప్రకాష్ మనిషి సార్ మీరు చంపేసింది.
ఏయ్, ఎవడ్రా ప్రకాష్?
ప్రకాష్ ఎవరు మీకు?
వాడేమన్నా గాడ్డా గాడ్ ఫాదరా? మీకు పోలీసుల కంటే ప్రకాష్ ఎక్కువ పడారా? నోరు మూసుకుని పోరా చల్. ఏయ్, ఆ ప్రకాష్ గాడికి చెప్పండి రా, ఈ రోజు నుంచి ఏ దాదాలు దాదాగిర్లు చేసినా వీడికి పట్టిన గతే పడుతుంది. పిట్టను కాల్చినట్టు కాలుస్తాను నా కొడుకుల్ని.
రే, కెమెరాలు వస్తున్నాయిరా, అంటే ప్రకాష్ వస్తున్నాడు.
ఎవడో అయిపోయాడు.
మనకెందుకు వచ్చిన కూడా?
రేయ్, మీకు 1 అవర్ రెస్ట్ ఇస్తున్నా, పోండి పోండ్రా.
ఏ ఏసీపీ, ప్రపంచంలో భగవద్గీత, బైబిల్, ఖురాన్ ఏ పవిత్ర గ్రంథమైనా తప్పు చేసిన వాడిని శిక్షించాలంటాయి. కానీ ఈ హైదరాబాద్ సిటీలో తప్పు నేనే చేస్తాను, శిక్ష నేనే వేస్తాను.
ప్రకాష్, అది నిన్నటి వరకు. ఈ రోజు నీ మనిషి తప్పు చేశాడు, శిక్ష నేను వేశాను.
అదే నువ్వు చేసిన తప్పు. అటువంటి తప్పు చేసే అవకాశం ఇంకెవ్వరికీ ఇవ్వను. నీతోనే ఆగిపోవాలి.
ఏయ్, ఆగిపోవాల్సింది నేను కాదురా, నువ్వు.
ఈ ధైర్యాన్ని చూస్తేనే నా తమ్ముడికి తలతిక్క. రే తంబు! రే ఏసీపీ, ప్రకాష్ మనిషిని చంపడానికి దమ్మక్కర్లేదు, చంపిన తర్వాత బతకడానికి ధైర్యం కావాలి.
అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు. నడి రోడ్డు మీద ఓ ఏసీపీని పట్టుకుని ఆ ప్రకాష్ తమ్ముడు అడ్డంగా నరికి చంపేస్తే పోస్ట్ మార్టం చేయించాలి తప్ప మరెందుకు పనికిరాని దద్దమ్మలం అయిపోయాం. పైగా వాడు మర్డర్లు చేసే ముందు ఒక గంట రెస్ట్ తీసుకోండి అని మనకే ఆర్డర్లు ఇవ్వడం. చిచ్చి, మనం పోలీసులమేనా?
సార్, మనం ఆ హోమ్ మినిస్టర్ చేతిలో రిమోట్లో అయిపోయాం సార్.
సార్, తంబుకి ప్రకాష్, ప్రకాష్ కి తంబు, వాళ్ళిద్దరికి రాజకీయ అండ ఉన్నంత కాలం ఈ సిటీలో అదుపే లేదు సార్.
అదేమిటయ్యా, వాడికి వరదరాజులనే రైవల్ ఉన్నాడు, వాడే వీళ్ళని చంపేస్తాడన్నారు కదా.
ఏం చంపడం లేండి సార్, గజనీ మహమ్మద్ లాగా ప్రకాష్ మీద వాడి తమ్ముడి మీద ఎన్నో దండయాత్రలు చేశాడు. కానీ వాళ్ళు ఇంతవరకు ఏం చేయలేకపోయారు సార్.
ఓకే, వరదరాజుల విషయం పక్కన పెట్టి మన మ్యాటర్కి వద్దాం. చనిపోయిన ఏసీపీ రామ్ ప్లేస్లో ఒక కొత్త ఏసీపీని అపాయింట్ చేయాలి. ఎవరైతే కరెక్టు?
ఆ పోస్ట్ ఖాళీగా ఉంచేస్తే కరెక్ట్ సార్.
అది కాదు సార్, ఆ పోస్ట్లో ఉంటే ప్రకాష్ చేసే పనులు చూసి ఎవడైనా ఆవేశపడతాడు. అది చూసి ఆ తంబుగాడు ఆ గొడ్డలకి పని పెడతాడు.
అందుకే ఆవేశపడేవాడు కాకుండా ఆలోచించి అడుగేసేవాడు కావాలి. మన రవివర్మ అయితే ఎలా ఉంటాడు?
Yes sir, he is the right person.
Yes sir.
First తప్పించుకుందామనే. ఇది పాల గ్లాస్. నువ్వు ఫస్ట్ టైం శోభనం గదిలోకి వెళ్ళావు అనుకో, ఎలా ఫీల్ అవుతావు? ఫీల్ అవ్వు, ఫీల్ అవ్వమ్మా.
ప్లీజ్ నన్ను వదిలేయండి.
పెళ్లి చేసుకున్నాడు వదిలేస్తాడా? వదలడు. ఫీల్ అవ్వమ్మా. ఏంటి ఆలోచిస్తున్నావు? మొగుడు లేడనా? నన్నే మొగుడు అనుకో.
రే, తన కొత్త కదరా, నువ్వే ఫీల్ అవ్వు.
పర్లేదురా, తను ఫీల్ అవ్వకపోతే నువ్వే ఫీల్ అవ్వాలి. Come on come on, carry on.
Okay, ఆగు. ఏంట్రా?
పార్కింగ్ ప్లేస్ అన్నా, బండి పార్క్ చేద్దామని. అరే మా, ఇదిగో నీ బండికి.
ఎక్కడికి వెళ్తావే? ఆగు. మళ్ళీ ఏంట్రా?
టాయిలెట్ అన్నా, అర్జెంట్.
ఏంట్రా నాటకాలా? హీరోవా? దీన్ని సేవ్ చేయడానికి వచ్చావా?
తెలిసిపోయిందిగా, మ్యాటర్కి వచ్చేద్దాం. ఆ అమ్మాయిని వదిలి.
వదలకపోతే
నేను మిమ్మల్ని వదలను.
రాయ్, నేనెవరన్నా తెలుసా?
తెలుసు, నువ్వు కరస్పాండెంట్ కొడుకువని తెలుసు, నిన్ను కొడితే నీ బాబు నన్ను సస్పెండ్ చేయిస్తాడని తెలుసు, అది తెలిసి నా బాబు ఫీల్ అవుతాడని కూడా తెలుసు. రేయ్, ఈ పార్థు దేనికి ఫిక్స్ అవ్వడు. వన్స్ ఫిక్స్ అయ్యాడంటే ఎవ్వడడ్డొచ్చినా డ్రాప్ అవ్వడు. ఆల్రెడీ నేను టీసీకి ఫిక్స్ అయిపోయాను రా.
బాబు, నా కూతుర్ని నాకు ఇప్పించండి బాబు.
రేయ్, వెళ్ళి మంచి సినిమా డైరెక్టర్ని తీసుకురారా.
ఏందన్నా?
నువ్వు విన్నది కరెక్టే, తమ్ముడిని హీరోని చేద్దాం.
అన్నా, హీరో కాదు కానీ తమ్ముడు విలన్గా అయితే కరెక్ట్, మేకప్ కూడా అవసరం ఉండదు.
రేయ్, నే రాముడైతే నా తమ్ముడు లక్ష్మణుడ్రా
అని వీళ్ళు అనుకుంటారు. జనానికేమో వీడు నరకాసురుడు, ఆడు రావణాసురుడు.
ఏం లాయర్, ఏంటా సౌండ్?
అదే మిమ్మల్ని రాముడు అంటున్నాను, తమ్ముడు లక్ష్మణుడు అంటున్నాను, నేనేమో హనుమంతుని అంటున్నా.
మరి తోకేది?
ప్యాంటు జారిపోతుందని మొలతాళ్ళ చుట్టుకున్నానండి.
ఏయ్, తంబూకి మల్టీప్లెక్స్ థియేటర్ కట్టడానికి స్థలం అడిగా, ఏం చేశావు?
మీరు ఖాళీ చేయమన్నారు, వాళ్ళేమో కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చారు.
వాళ్ళెంతమంది ఉంటారు?
200 మంది ఉంటారు. ఇంకోసారి అరవండి.
రాయ్, రెండే రెండు నిమిషాల్లో ఈ స్థలం మొత్తం ఖాళీ అయిపోవాలి.
అది
రేయ్, అన్న చెప్తున్నాడు కదా, వెంటనే ఖాళీ చేసుకోండి. ఎందుకు పోవాలి? కొన్ని సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నాం మేము.
ఆ బ్రీఫ్ కేస్తారా?
ఈ డబ్బుతో మమ్మల్ని కొల్లేరు, నేను ఖాళీ చెయ్యం.
మీరెవరూ ఖాళీ చెయ్యక్కర్లేదు, ఇదే ఖాళీ చేయిస్తుంది. 5 కిలోమీటర్ల వరకు.
అయ్య బాబాయ్, మనవాళ్ళు స్వతంత్రం కోసం 100 ఏళ్ళు కష్టపడ్డారు. ఈడైతే ఒక్క రోజులో తెచ్చేసింది.
లాయరు, ఈ పెట్టి తీసుకెళ్లి మీ ఇంట్లో పెట్టుకో.
ఇదే నువ్వు అడిగేదాకా నేను ఉండొద్దు.
అవసరమైనప్పుడు అడుగుతాను. హలో
అన్నా, మన తమ్ముకి స్పాట్ పెట్టిండ్రు.
నా తమ్ముకి స్పాట్.
నవ్వుతాడేంటి?
లాయరు, నా తమ్ముకి స్పాట్.
తప్పైపోయిందన్నా, అన్నా తప్పైపోయిందన్నా, క్షమించనా.
రేయ్, నీ యబ్బ వరదరాజులు, నువ్వు ఎంతమంది ఇన్ఫార్మర్లు పెట్టినా ఎన్ని తుపాకులు తెచ్చినా మా బొచ్చు కూడా పీకలేవురా. మళ్ళీ ఇంకోసారి ట్రై చేసావంటే నీ చావు నా చేతిలోనేరా. అన్నా
అన్నా తప్పైపోయిందన్నా.
ఆ కర్రి నా కొడుకు మళ్ళీ తప్పించుకున్నాడు రా. మా నాన్నను చంపిన ఆ తంబుగాడు బ్రతికుండటానికి వీల్లేదు. మా నాన్నను రక్షించుకోలేకపోయినందుకు నేనెంత బాధపడ్డాను, ఆడి తమ్ముని రక్షించుకోలేకపోయినందుకు ఆ ప్రకాశగాడు అంత అంత బాధపడాలి. ఎంత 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 కారణం తీసుకోండి. మీకు డెడ్ ఎండ్ సెప్టెంబర్ 10వ తారీఖు. అది మా నాన్న చనిపోవడానికి ఒక్కరోజు ముందు. వెళ్ళండి.
Hello
Hello ACP, welcome to Hyderabad.
హా ప్రకాష్,
ఎలా ఉంది? డ్యూటీలో జాయిన్ అయిన ఫస్ట్ డేనే నేను ఇచ్చిన గిఫ్ట్.
చాలా బాగుందిరా. కానీ గిఫ్ట్లు అన్నాక ఒకరికొకరు ఇచ్చి పుచ్చుకోవాలిగా. నీకు ఇస్తా ఏదో ఒక రోజు మంచి గిఫ్ట్.
నాకు ఇవ్వడమే గానీ తీసుకునే అలవాట్లేదు.
నేనిస్తాగా.
అది చూద్దాం.
రాయ్, లాస్ట్ టైం నేను సిటీలో ఉన్నప్పుడు నువ్వు ఒక ఆకు రౌడీవి. 5 సంవత్సరాల్లో నువ్వు బాగా ఎదిగావురా. గుడ్, నీ డెడికేషన్ నాకు నచ్చిందిరా. Keep it up.
Thanks ACP. నీకు సలహా, ఇప్పుడు నువ్వున్న పోస్టు ఎవడో ట్రాన్స్ఫర్ అయితే రాలేదు, మర్డర్ అయితే వచ్చింది.
అలాగా?
నీ ప్లేస్లో ఇంకెవడు రాకుండా చూసుకో.
Thanks అన్నా. నీ సలహా సపోర్ట్ ఉండగా నాకేంటన్నా. ఇక నుంచి పరుగులే పరుగులు.
అయ్య బాబాయ్, ఇదేంటి వైజాగ్ సముద్రం ఇంత చిన్నగా అయిపోయింది?
అది వైజాగ్ సముద్రం కాదురా, హైదరాబాద్ హుస్సేన్ సాగర్. అటు కాదు, ఇటు చూడరా.
ఎక్కడి నుంచి ఆకాశవాణి? ఏంట్రా మామ ఎక్కడ పడుకున్నారు?
మమ్మల్ని ఏమో స్టేషన్కి రమ్మని నువ్వు సైలెంట్గా వచ్చి రూమ్ లో పడుకుంటావా?
సారీ మా, రైల్వే ట్రాక్ రూమ్ పక్కనే కదా, చైన్ లాగే అడ్డదారులు వచ్చేసా.
నువ్వు ఏ దారిలోనైనా వస్తావురా. వైజాగ్ లో సస్పెండ్ అవడం, హైదరాబాద్ వచ్చి మమ్మల్ని చావు దప్పడం మామూలే కదా.
ఏ పని తినగా చేయవారా నువ్వు?
ఏ మా నాన్నలా దొప్పకరా. రేమా ఓ టీ చెప్పరా.
రేయ్ ఏంట్రా టీ మరి నీళ్ళ ఉంది?
అవి నీళ్ళ ఇంకా టీ తేలా.
నీ పేరేంట్రా?
అమితాబ్ బచ్చన్.
సిద్ధిగాడు ఏంట్రా షాప్కి ఎంతసేపు ఉన్నాడు?
వాడి మధ్య ఒక అమ్మాయితో లవ్ లో పడ్డాడ్రా.
నిజమా?
ఆ అమ్మాయి పేరు పద్దు. ఆ అమ్మాయి అంటే వీడికి చాలా ముద్దు, కానీ ఆ అమ్మాయికి వీడు వద్దు.
అరే అరే గా పిచ్చిదాన్ని పంపించండి రా.
అమ్మాయిని నీకే చెప్పేది. ఇస్తాగా డబ్బులు. వెళ్ళు.
సారీ సార్, మా అమ్మ పిచ్చిది, ఏమనుకోకండి. ఇక్కడ పెట్టే అమ్మా. రామ్మా, నీకు నేను కొని పెడతానుగా.
రేమా సిద్ధుగారి దగ్గరికి వెళ్దానండి.
సరే పద.
పదండి పదండి.
ఏంట్రా ఏంటి సినిమా షూటింగా?
షూటింగా పాడా ఫైటింగ్. అయినా మా హైదరాబాద్ ఇవన్నీ కామన్ రా, రోజు కూడా చూద్దాం. మన సిద్ధుగాడు ఆడు గర్ల్ ఫ్రెండ్ ఏ ఫైటింగ్ చేస్తాడో చూద్దాం పదా. వాడు చూడడానికి నాకన్నా అసహ్యంగా ఉంటాడు కానీ పద్దు మాత్రం చాలా అందంగా కూడా. పద్దు పద్దు ఏంటా లేడీస్ వెళ్ళిపోతుంది? మనోడేమైనా అడ్వాన్స్ అంటావా?
ఎవరా?
చూద్దాం పదా. రే సిద్ధుగాడిని ఎవడో కొడుతున్నాడు రా.
ఆగనా? రే ఏమైందిరా? నీదేమైనా తప్పుందా? నీదేమైనా తప్పుందా?
హలో, ఆడిదేం తప్పు లేదు, తప్పు నాది. ఏం చేస్తావు?
మాదేరా తప్పు అయితే ఏంది?
భలేగైంది. చితకొ.
చేతిలో చేపలు, ఒంట్లో సొంపులు, అదిరిపోయిందిరామా. అమ్మో, వైజాగ్ నుండి మా బాబు అనుకుంటా, అస్సలు దొరకకూడదు.
నేను లేనని చెప్పు.
Okay. Hello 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 hello.
అరే మావా, నేను రా సీన్ని.
నువ్వంట్రా? మా ఇంటి నెంబర్ చూసి మా బాబే అనుకున్నాను.
రేయ్, హనుమంతుడి దగ్గర నీ కుప్పి గంతులొద్దు, నేను నీ బాబునేరా.
నాన్న నువ్వా? ఏంటి?
ముందు అర్జెంటుగా వైజాగ్ తగలడు, నీ కాలేజీలో సీటు దొరికింది.
నా గురించి అంతా చెప్పావా?
నీ గురించి చెబితే బుద్ధున్నాడు ఎవడైనా సీటిస్తాడ్రా? నన్ను చీ అంటారు. నవ్వాపి ముందు బయలుదేరు.
ఏంటి రావద్దంటావా? రాను రాను రాను.
వంకర కోతలొద్దు, వెంటనే బయలుదేర్రా.
వస్తాలే.
అమ్మా, అన్నయ్య వచ్చాడే.
ఎప్పుడో కనపడకుండా పోయిన సుభాష్ చంద్రబోస్ తిరిగి వచ్చినట్టు ఏమిటి ఆ గావుకేక?
నిజంగా నా కొడుకు సుభాష్ చంద్రబోస్ అంతటి వాడవుతాడండి.
అవుతాడే అవుతాడు. ఊళ్ళో వాళ్ళంతా కూడా అదే అనుకుంటున్నారు, పండిత పుత్ర పరమసుంట అని.
నువ్వేంటి పెద్ద పండితుల్లా ఫీల్ అయిపోతున్నావు?
పండితుళ్ళ కాదురా, నిన్ను కన్నందుకు ఫీల్ అవుతున్నా.
హలో, నువ్వు కాదు అందే మా అమ్మ.
ఈ వెధవ తెలివితేటలకేం తక్కువ లేదు. ఏ కాలేజీలో చేర్పించినా నెల రోజుల్లోపు సస్పెండ్ కావడం, మళ్ళీ కాలేజీలో సీటు దొరికే లోపు హైదరాబాద్ వెళ్లి ఫ్రెండ్స్ తో జాలీగా తిరిగి రావడం. రే దరిద్రుడా, ఇప్పటికి 20 కాలేజీలు మారావురా. ఇప్పుడు నువ్వు జారబోయేది ఆఖరి కాలేజీ. ఇక ఈ వైజాగ్ లో వేరే కాలేజీలే లేవురా.
హైదరాబాద్ లో ఉన్నాయిగా.
ఇంకొక మాట మాట్లాడావంటే కాళ్ళు ఇరగొడతా. కాలేజీ టైం అవుతుంది, తొందరగా రెడీ అవ్వు.
ఎప్పుడు ఉండేదిగా.
స్నానం చేసిరారా, టిఫిన్ చేద్దు గాని.
నువ్వురా. మంచి కలర్ఫుల్ గానే ఉంది.
ఉంటుంది ఉంటుంది.
ఏంటి ఇక్కడ ఆపావు?
దిగా. రేయ్, 20 సంవత్సరాలుగా ఈ కాలేజీలో పాఠాలు చెప్పుకుని గుట్టుగా బతుకుతున్నా. నా కొడుకు అని చెప్పావో చంపేస్తా.
సేమ్ ఫీలింగ్. నువ్వు కూడా నా బాబు నేను ఎక్కడా చెప్పుకోకు. ఇంత మాస్ గారికి ఇంత క్లాస్ ఫాదర్ ఏంటని ఫీల్ అవుతారు.
నిజంగా నువ్వు మాసుగడివేరా.
అంతా నీ చలవే.
ఏంట్రా వెళ్ళిపోతున్నారు?
అంతా మన బ్యాచే. ఆ చూపెట్టి దీనికి నాకైనా సంబంధం ఉందా? నేను ఇంకా లోపలికి అడిగే పెట్టలేదు.
ఆ ఎంట్రీ ఇచ్చావు, స్ట్రైక్ మొదలైంది. ఇక లోపల అడుగు పెడితే ఏమవుతుందో.
ఏముంది, నీ ఉద్యోగం ఊడిపోద్ది.
సరే సరే, ఇక్కడే తగలడు, నేను సంతకం పెట్టొస్తా.
మా బాబు గారి కాలేజ్ ఎలా ఉందో చూసొస్తే పోలే. అబ్బో
బాబాయ్, అమ్మాయిలందరూ వెళ్ళిపోతున్నారు బాబాయ్. మనం కూడా ఏదైనా మంచి మార్నింగ్ షోకి వెళ్దాం బాబాయ్.
షో కోసం థియేటర్ వరకు ఎంతురా? ఆ షో ఏది ఎక్కడ అరేంజ్ చేస్తా పోలే.
ఫ్యాషన్ షోనా?
కాదురా, యాక్షన్ షో. Hello hero.
నిన్నేనమ్మా. దా.
ఏంటి బాసు?
ఏంటి కొత్త?
చాలా కొత్త.
ఆహా, ఏమొచ్చినా నీకు?
అన్నీ వచ్చానా? తింటం, తిరగడం, పడుకోవడం, సినిమాలు చూడడం, చిన్న చిన్న ఫైట్లు వచ్చానా?
ఓ రియల్లీ? హే గాయ్స్, మన ఈ కొత్త కాలేజ్ హ్యాండ్సమ్ మన కాలేజ్ బాక్సింగ్ ఛాంపియన్ తో బాక్సింగ్ చేస్తాడంట. Come on guys, cheer him up. Come on, come on.
అన్నా అన్నా అన్నా, ఈ ఫైట్లని ఎందుకన్నా? మా నాన్నకి తెలిస్తే కోపడతాడు.
బ్రదర్, కమడేకి తప్పదు, పద.
ఏరా, ఇక్కడ ఒక ఎర్ర ప్యాంటు కుర్రాడు ఉండాలి, ఎటు వెళ్ళాడు?
ఇంకెక్కడ సార్, అయిపోయినట్టే. ఈ కాలేజ్ బాక్సింగ్ ఛాంపియన్ తో బాక్సింగ్ చేయడానికి వెళ్ళాడు.
ఏంట్రా అయిపోయేది నీ బొంత? ఆడికి చదువు అయితే రాలేదు కానీ బాక్సింగ్ లో state champion.
Too late dad, Khel ఖతం.
గుడ్ షాట్ భయ్యా.